Hello guys, ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ధర్మవరం టు పులివెందుల వెళ్ళు మార్గంలో ముదిగుబ్బ టచ్ అవుతుంది. అక్కడి నుంచి దొరిగిల్లు వెళ్ళు మార్గంలో రైట్ సైడ్ వెళ్తే వేమన రిజర్వాయర్ వస్తుంది. ఎంతమంది చూసారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వేమన రిజర్వాయర్ డ్యాము అక్కడికి వెళుతుంటే అక్కడున్న క్లైమేట్స్ చాలా అందంగా అద్భుతంగా ఉంది. మనకు షూటింగ్ లొకేషన్ ఏ విధంగా కావాలో అక్కడ బాగా చేసుకోవచ్చు షూటింగ్. అలానే మన రాయలసీమ అద్భుతాలన్నీ అందాలన్నీ అలా వైపు చూస్తూనే ఉండాలి. అంత అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ క్లైమేట్. చూద్దాం, వెళ్దాం రండి. మన ముదిగుబ్బ నుంచి అక్కడికి ఎనిమిది కిలోమీటర్లు అందుబాటులో ఉంది ఈ వేమన రిజర్వాయర్ డ్యాము. ఇక్కడ సింగిల్ రోడ్డు, నిదానంగా చూసుకొని వెళ్ళాలి. మీరు కూడా అలానే వెళ్ళండి, చాలా జాగ్రత్తగా వెళ్ళండి. Let's go watch our video, come on. Journey చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా వెళ్ళండి, మిస్ కాకండి. ఇలాంటి వీడియోస్ మిస్ కాకండి, చూస్తూనే ఉండండి Dharmavaram tigers YouTube channel. Let's go start our video. ఈ సమ్మర్కి అక్కడ ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇక్కడ ఉన్నవి ఈ వాటర్ మాత్రమే. మేము కూడా లొకేషన్స్ చాలా అందంగా ఉన్నాయి. అక్కడ వాటర్ చాలా నీట్గా ఉన్నాయి. అవి వాటర్ చూడటానికి కాదు, తాగడానికి కూడా చాలా మంచి నీరు. మీరు కూడా అక్కడ విజిట్ చేయండి.
లొకేషన్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. నాకైతే ఎక్కడో బీచ్కి వెళ్ళానా అనిపించింది, అంత హ్యాపీనెస్గా ఉంది. మీకు ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదిగో ఇక్కడ కనిపిస్తున్నవే రిజర్వాయర్ గేట్, మన వేమన రిజర్వాయర్. చూడండి, ఇక్కడ వాటర్ లేక ఈ విధంగా ఉంది.